ఎంజీరావు గారు, ఇక పాకిస్తాన్ విషయానికి వస్తే దేశ విభజన తర్వాత అంటే నైన్టీన్ ఫార్టీ సెవెన్ తర్వాత పాకిస్తాన్లో ఈ సెవెంటీ ఎయిట్ ఇయర్స్లో ఎప్పుడూ లేనంత ఒక బలహీనమైన స్థితిలో ఆ దేశం ఉన్న పరిస్థితి, అక్కడ అంతర్యుద్ధ పరిస్థితులు కనిపిస్తూ ఉన్నాయి, వాటర్ లేదు, ఒకవైపు ఫుడ్ కూడా లేని పరిస్థితి కనిపిస్తూ ఉంది. ఇది మోదీకి మంచి అవకాశమే కదా. సో ఈ మోదీ ఈసారి ఈ మహదా అవకాశాన్ని వినియోగించుకుంటారా?
ఎస్ అండి, ఇప్పుడు ఒక్క విషయాన్ని చాలా జాగ్రత్తగా చూస్తే పంతొమ్మిది వందల నలభై ఏడు నుండి రెండు వేల ఇరవై ఐదు వరకు గత డెబ్బై ఎనిమిది సంవత్సరాలుగా పాకిస్తాన్ చరిత్ర చూస్తే పాకిస్తాను Pakistan plummeted to lowest level economically, socially, politically, culturally, militarily, in every sphere it is plummeted to lowest level in its seventy eight years history అండి. అంటే డెబ్బై ఎనిమిది సంవత్సరాల పాక్ చరిత్రలో పాక్ ఒక అధమ స్థితికి చేరుకుంది. మళ్ళా ఈ ఆపర్చునిటీ వదిలితే మళ్ళీ అది పైకి వెళ్ళిపోతుందండి. చాలా జాగ్రత్తగా ఉండాలి. అంటే మోడీ ఏం చేస్తున్నాడు ఇండియా పాకిస్తాన్ బోర్డర్లో ఆపరేషన్ త్రిశూల్ వీటి ద్వారా అంటే పాకిస్తాన్ యొక్క బలహీన స్థితిని ఇండియా యూటిలైజ్ చేసుకోబోతుందా అనేది మనం పరిశీలించాలి. అందుకే దీన్ని బట్టి చూస్తే ఇప్పుడు భారతదేశం అత్యున్నత స్థితిలో ఉంది డెబ్బై ఎనిమిది సంవత్సరాల్లో రెండు వేల ఇరవై ఐదు నాటికి ఏ విధంగా చూసినా ఇందాక చెప్పినట్టు. ఇప్పుడు పాకిస్తాన్ స్థితి చూస్తే తన చరిత్రలోనే అత్యున్న అధమ స్థితిలో ఉంది. ఇండియా అత్యున్నత స్థితి, పాక్ అధమ స్థితి. ఇక పాకిస్తాన్ అధమ స్థితిని భారతదేశం ఉపయోగించుకోవాలి. అసలు ఏ విధంగా పాకిస్తాన్ అధమ స్థితిలో ఉంది అంటే పంతొమ్మిది వందల నలభై ఏడు నుంచి రెండు వేల ఇరవై ఐదు వరకే ఆర్థికంగా అది ఫెయిల్డ్ స్టేట్ అండి. ఈరోజు ఎక్కువ అప్పులు అరవై రెండు శాతం ఈరోజు అప్పులు ఉన్నాయి దానికి, దాని మొత్తం ఇన్కంలో అది తట్టుకోలేని పరిస్థితి. అప్పులు ఎక్కువైపోయినాయి, ద్రవ్యోల్బణం పెరిగిపోయింది. తర్వాత పీపుల్కి పెట్రోల్ని ఇవ్వగలిగే స్థితిలో ఇంపోర్ట్ చేసుకునే స్థితిలో లేదు. ఈవెన్ ఇస్లామాబాద్లో ఉన్న ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్, దాని రాజధాని నగరంలో ఉన్న ఇంటర్నేషనల్ ఎయిర్పోర్టును కూడా అది ఖతార్కి అమ్మింది అంటే దాని పరిస్థితి ఊహించుకోండి. తర్వాత దాని ఆర్మీ ఇరవై ఐదు వేల ఆర్మీని ఒక ఏదో అద్దెకి ఇచ్చిన రెంట్కి ఇచ్చినట్టు పంపింది ఇది సౌదీ అరేబియా కొన్ని బిలియన్ డాలర్స్ రుణానికి. తర్వాత దాన్ని ఎఫ్ఏటిఎఫ్ గ్రే లిస్టులో పెట్టడం జరిగింది. ఓకే, పొలిటికల్గా చూస్తే ఒక్క పొలిటికల్ పార్టీ, ఒక త్రిబుల్ పి పొలిటికల్ పార్టీ చూసినా, ఈ ముస్లిం లీగ్ పొలిటికల్ పార్టీ చూసినా, పాకిస్తాన్ పీపుల్స్ పార్టీ చూసినా, ఏ పార్టీ చూసినా, ఏది నవాజ్ షరీఫ్ పార్టీ చూసినా ఏది కూడా దేశాన్ని నాయకత్వం ఇవ్వలేని పరిస్థితి, ప్రజలు నమ్ముతలేదు. ఆర్మీ కూడా దారుణమైన స్థితి, అది కూడా నమ్మకాన్ని కోల్పోయింది. అందుకనే ఇప్పుడు ఇప్పుడు పాకిస్తాన్ చరిత్రలో ఒక ఆర్మీయో ఒక ప్రజాపాలన ఏదో ఒకటి రెండు ఉండే, కానీ ఈరోజు రెండు ఉన్నా కూడా పాకిస్తాన్ రూల్ చేయలేని పరిస్థితి, అదే అధమ స్థితికి చేరుకుంది అని చెప్పొచ్చు. ఈరోజు వాటర్ కూడా లేదు, యుద్ధం చేయలేని పరిస్థితి. రీసెంట్గా తాలిబాన్తో కూడా అది మోకా మోకారిల్లిన పరిస్థితి. తర్వాత ఇంకోటి ఏంటంటే ఇంటర్నల్గా కూడా దారుణమైన పరిస్థితి ఏంటంటే బలూచిస్తాన్లో తిరుగుబాటులు జరుగుతున్నాయి నలభై శాతం టెరిటరీలో, దాన్ని నిలుపుకొని పరిస్థితుల్లో ఆర్మీ ఉంది. North western frontier province Khyber పఖ్తూన్ఖ్వాలో తిరుగుబాటులు జరుగుతున్నాయి తెహ్రిక్ తాలిబాన్ పాకిస్తాన్ ద్వారా, దాన్ని ఆపలేని పరిస్థితిలో ఉంది.
తర్వాత సింధ్ పంజాబ్ ప్రావిన్స్లో కూడా అశాంతి ప్రబలుంది, దాన్ని ఆపలేని పరిస్థితి ఉంది, ఆర్మీ ఏం చేయాలో పరిస్థితి. తర్వాత చూస్తే డబ్బు లేదు. ఇంకో విధంగా చూస్తే పాకిస్తాన్కి ఇప్పటివరకు ఏంటంటే ఇటు పా ఇటు అమెరికా కానీ బ్రిటన్ సపోర్ట్ చేసాయి, కానీ అవి కూడా దూరంగా ఉన్నాయి, చాలా దూరంగా ఉన్నాయి. ఏదో అమెరికాతో ట్రంప్ డీల్ అయినా అమెరికా దాన్ని నమ్మదు, ఎందుకంటే చైనాతో క్లోజ్ అయిందని. చైనా కూడా దీని మీద సస్పిషన్గా ఉంది. ఎందుకు? రీసెంట్గా ట్రంప్తో వాళ్ళు రేర్ ఎర్త్ మినరల్ డీల్ చేసుకున్నారు, ఆర్మీ ఆయుధాలు తెచ్చుకోబోతున్నారు. కాబట్టి చైనా సస్పెక్ట్ చేస్తుంది. చైనా నమ్మడంలే, అటు అమెరికా నమ్మడంలే, బ్రిటన్ నమ్మడంలే, పాశ్చాత్య దేశాలు. కాబట్టి ఇప్పుడు పాకిస్తాన్ తన చరిత్రలోనే మిత్ర దేశం లేని, అంటే వెనకాల సపోర్టు, ఒక మిలిటరీ పవర్ సపోర్ట్ లేని స్థితిలో ఉంది. అతి దారుణమైన బలహీన స్థితి. ఇది మోడీ గ్రహించాడు, గుర్తుపెట్టుకోవాలి. అందుకని ఆపరేషన్ సింధూర్లో ఎందుకు సడన్గా ఆపారు అని అందరూ క్వశ్చన్ చేశారు. కానీ ఒకటి అదొక ట్రయల్ అనమాట, కొంచెం గ్యాప్. ఇండియా ఆల్రెడీ పాకిస్తాన్ బలహీన పరిస్థితిని మనం చూసేసాం కాబట్టి కొంచెం గ్యాప్తో మళ్ళీ తీవ్రమైన దాడికి ఇది వెళ్ళబోతుందంటే అవుననే నేను చెప్తాను. ఈ ఆపరేషన్ త్రిశూల్ వీటన్నిటి ద్వారా గమనించాలి. అంటే ఇవి దీని వెనకాల ఎప్పుడూ కూడా చరిత్రలో పాకిస్తాన్ని క్రియేట్ చేసిన పాకిస్తాన్ సృష్టికర్తలైన బ్రిటన్, అమెరికాలు దాన్ని నమ్మే పరిస్థితులు లేరు, దాన్ని సపోర్ట్గా రాలేరు. ఇటు చైనా డ్రాగన్ కంట్రీ ఏదో సపోర్ట్గా వచ్చింది గత రెండు దశాబ్ద శతాబ్దాలుగా, ఏది దశాబ్దాలుగా ఇరవై సంవత్సరాలుగా వచ్చింది. కానీ అమెరికాతో మళ్ళీ పాక్ అంటగాగేటప్పటికి ఇది కూడా దూరం అవుతుంది. మనం ఇంటర్నేషనల్ ఇదంతా గమనించవచ్చు. సో పాకిస్తాన్ సపోర్ట్ లేకుండా ఉంది, ఆర్థికంగా సామాజికంగా బక్క చిక్కిపోయింది, సాంస్కృతికంగా సామాజికంగా ప్రజలు కూడా దేశభక్తి లేదు పాకిస్తాన్లో. రీసెంట్గా ఇండియా మీద క్రికెట్ మ్యాచ్ ఓడిపోతే ఆ పీపుల్ అన్న మాటలు చూస్తే మనకు అర్థమవుతుందన్నమాట, ఏ విధంగా అసలు పాకిస్తాన్ టీం అవసరమా, పాకిస్తాన్ అవసరమా అని. తర్వాత ఇండియాలో కలిసిపోతే బాగుందని న్యూ జనరేషన్ పాకిస్తాన్కి వెళ్తే ఇండియాతో డివైడ్ అవ్వడం వల్ల మాకు ఈ పరిస్థితి ఉందని న్యూ జనరేషన్ మాట్లాడుతూ ఉంటుంది. అక్కడ చాలాసార్లు మనం చూస్తూ ఉంటాం. ఇంకా అక్కడ బ్యాన్ ఉండడం వల్ల బయటకు రాదు. ఆఫ్ఘనిస్తాన్ ప్రజలకు అర్థమైంది, పాక్ యూత్ కూడా పాకిస్తాన్ ప్రజల్లో కూడా పాకిస్తాన్ మీద అసహ్య భావం, దేశభక్తి సన్నగిల్లిపోయింది. ఎందుకంటే ఎప్పటికీ పరిపాలన లేదు, ఫెయిల్డ్ స్టేట్ కాబట్టి. సో ఇంతటి దారుణమైన పరిస్థితిలో ఉంది. ఒక టెర్రరిస్ట్ టెర్రరిస్తాన్ అంటారు, terrorist export country. India is I T export country, అదే అది ఇంటర్నేషనల్ టెర్రరిజం IT, అది కూడా I T export, but international terrorism అది ఒక న్యూ IT. ఇంత అంటే పాకిస్తాన్ దీన స్థితిలో ఉంది, అతి బలహీనమైన పరిస్థితిలో ఉంది. ఇండియా అత్యున్నత స్థితిలో ఉంది. So this is the biggest opportunity for India to get the P O K back. అంటే బలూచిస్తాన్ని డివైడ్ చేయడం, పాకిస్తాన్ అస్తిత్వం అంటే బ్రిటిషు అమెరికా క్రియేట్ చేసిన మనకు ముళ్ళ కిరీటాన్ని తీసి పక్కన పెట్టి ఇండియా పూర్వ వైభవానికి ఉన్న ఒక అడ్డంకిని, ఇస్లామిక్ అడ్డంకిని మొత్తం తీసి, అంటే మతోన్మాదం అంటారు, ఒక మతం అని కాదు, ఈ మతోన్మాదాన్ని తీసి బంగాళాఖాతంలోకి విసిరేసి భారతదేశం ప్రపంచ సూపర్ పవర్ అవ్వాల్సిన అవసరం. అంటే అఖండ భారత్ అంటే నేను అనేది ఆర్ఎస్ఎస్ bjp అఖండ భారత్ అంటలేదండి. మన బ్రిటిష్ వాడు మన మీద కుట్ర చేశాడు. ఒక మౌర్య చంద్రగుప్తుడి టైంలో చాణక్యుడు మాట్లాడిన అఖండ భారత్, మళ్ళీ ఆఫ్ఘనిస్తాన్ వరకు మన భారతదేశం ఉండాలి, ఓకే, బంగ్లాదేశ్ ఇవన్నీ కలిపి ఉండాలి. అట్లీస్ట్ డైరెక్ట్ పరిపాలన కాదండి, మన కంట్రోల్లో ఉండగలిగితేనే మనం భారతదేశం అవుతాం. చూడండి, ఒక పెద్ద భారతదేశాన్ని, ఒక ప్రపంచ పవర్ని ఒక శ్రీలంక, ఒక మాల్దీవుల ఒక మాల్దీవులని ఒక చిన్న కంట్రీలు బెదిరిస్తున్నాయి, ఒక నేపాల్ బెదిరిస్తుంది, ఒక చిన్న చిన్న దేశాలు బెదిరించి, ఒక బంగ్లాదేశ్ బెదిరిస్తుంది. ఎందుకు ఈ పరిస్థితి అంటే వెనకాల సపోర్టు. సో ఈ బెదిరింపులు ఉండకూడదంటే వాళ్ళని మనం చాలా జాగ్రత్తగా కంట్రోల్ చేయాలి. Not only territory అని కాదు, అది అఖండ భారత్ అంటారు. ఎందుకంటే అమెరికాలో కంట్రోల్ చేసుకునే కదా అక్కడ సూపర్ పవర్, రష్యాలో కంట్రోల్ చేసి చైనా కూడా చుట్టుపక్కల ఊరుకోదు. ఇండియా ఎందుకు ఉండాలి, ఎందుకు మెతక వైఖరి అనుభవించాలి? కాబట్టి ఇండియా ఒక డిఫరెంట్ ఫారిన్ పాలసీ, ఒక న్యూ అవుట్లుక్ అనేది మనకు అవసరం. అప్పుడే మనం ప్రపంచంలో సూపర్ పవర్ సంపాదించుకుంటాం. మన దేశ సమగ్రత, సమైక్యత, మన ఇండిపెండెన్స్ని చాలా జాగ్రత్తగా కాపాడుకుని మళ్ళీ బ్రిటిష్లు అంటూ ఇక్కడ రాకుండా చేయగలుగుతాం. కాబట్టి పాకిస్తాన్ బలహీన స్థితిలో ఉంది కాబట్టి ఇప్పుడు దాన్ని అడ్వాంటేజ్గా తీసుకొని పాకిస్తాన్ అనే ముళ్ళ కిరీటం లేకుండా చేసుకోవడం అనేది మోడీ ముందున్న అతిపెద్ద కర్తవ్యం. దానికి అనుకూలంగానే అక్కడ భారత్ పాకిస్తాన్ దగ్గర పావులు కదుపుతున్నాయని ప్రస్తుత పరిస్థితులు అనుకూలంగా మనం చెప్పవచ్చు.